సత్తుపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని ఖమ్మం జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని వివిధ రకాల విభాగాలను ఆయన సందర్శించారు. నూతనంగా నిర్మించిన వంద పడకల ఆసుపత్రి ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించారు. వంద పడకల ఆసుపత్రికి కావాల్సిన వైద్య పరికరాలు, వైద్యులను త్వరలోనే అందించి ఆసుపత్రి ప్రారంభించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఇంకా మెయింటెనెన్స్ చేయండి. ఇప్పుడు వర్కర్స్ వన్ వీక్ ఒకసారి మిస్ అయితే ఇప్పుడు మళ్ళీ మిస్ క్లీన్ చేయించండి చూడండి. ఇవన్నీ ఎక్కడ పెట్టారు?
ఈ రూమ్స్ బైఫర్కేషన్ చేసి
ఏం బైఫర్కేషన్?
ఫర్నిచర్స్ ఏ రూమ్లో అన్నీ ఉంది డాక్టర్ దగ్గర బట్టి
ఫస్ట్ అయితే ఒకసారి క్లీన్ చేయించేసాను మొత్తం.
ఏఎంసీ
ఇప్పుడు పవర్ అంతా కూడా వచ్చింది రిక్వైర్డ్ అయితే. ఇప్పుడు మీకు ఈ ఎక్విప్మెంట్ వచ్చిందా అనేది ఎంఐడిసికి ఇండెంట్ వచ్చిందా?
ఇది రాలేదు.
ఇది ఇండెంట్ రాలేదా? మరి ఇండెంట్ పోలేదు. కమిషనర్, మీరు కమిషనర్ పంపించారా? మీరు ఫాలో అప్ చేయదు జగదీష్. టూ మంత్స్ అయినా ఫాలో అప్, అదే కొంచెం ఫాలో అప్ చేసుకోండి. సో తొందరగా ఎక్విప్మెంట్ కూడా వచ్చేస్తే then you can start.
Power connection, generator అన్ని ఆక్సిజన్ హండ్రెడ్
అదే బెడ్స్ కూడా కనెక్ట్ చేసాం. బెడ్స్ కొంచెం మెయింటెనెన్స్ పెట్టుకోండి. As and when it is ready. మనకు ఎక్విప్మెంట్ రాగానే స్టార్ట్ చేస్తాం. ఓటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఓటీస్ పెట్టేసి
ఓటీ సార్ ఎమర్జెన్సీ ఓటీ. సార్ మనకి యాక్చువల్గా ఓన్లీ మొత్తం ఓటీ ఓటీ లైట్స్ రాలేదు సార్. రెండు ఓటీ టేబుల్స్.
మీరు ఇస్తే నేను టీవీపీ కమిషనర్ ఫాలో అప్ చేస్తాను. వన్ ఇంక్యుబేటర్, వన్ దీంట్లో రెండు ఇస్తారా? రెండు హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి. ఇది రెండు మూడు హ్యాండ్ ఓవర్ అయిపోతే దాన్ని రెండు ఫ్లోర్లు పైన పైన ప్లాన్ ఉంది. దాని తర్వాత రెండు అట్లా నాలుగు నాలుగు.
నార్మ్స్ ప్రకారం కాలేదు, నార్మ్స్ లాట్లో ఫస్ట్ ఫ్లోర్ టోటల్ రెసిడెన్షియల్ ఇది ఎంత?
వెనక్కి
మీరు ఇక్కడ ఉన్నారా? డెలివరీ డెలివరీ యూనిట్ ఇక్కడ ఉందా?
యూనిట్ లేదు సార్.
ఎక్కడ పెడుతున్నారు?
అటువైపు ఆ బిల్డింగ్ ఇక్కడ ఒకటి వార్మర్ వార్మర్.
ఫార్మల్ చూపిస్తారా ఒకసారి? ఒక కొద్దిగా మీరు ఇంతమంది అవసరం. ఎవరెవరు స్పెషలిస్ట్ ఉన్నారు ఇక్కడ మీకు? Ortho
General medicine and pediatricians. Cadre strength సరిగా లేదు సార్. క్యాడర్ స్ట్రెంత్ ఉంటే
సి అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్యాడర్ స్ట్రెంత్ ఎక్కడ కూడా, నేను హైదరాబాద్లో చేసినాను, అక్కడ కూడా ఉండదు. ఏమి సెంటర్ అయినా నీవే డాక్టర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళు పీజీ చేస్తూ ఉంటారు, పీజీకి వెళ్తారు. So there will always be ఉన్న దాంట్లో మనం బెస్ట్ సర్వీస్ ఎట్లా చేయాలనేది ఆలోచించాలి, అర్థమైందా? So within our whatever constraint resources మనం చేసే విధంగా ఇప్పుడు ఎక్విప్మెంట్ అడిగారు, ఎక్విప్మెంట్ డెఫినెట్గా వీల్ పర్సూ ఎక్విప్మెంట్ తెప్పిస్తాము. అండ్ కొన్ని రెన్యువల్ అన్నారు కాంట్రాక్ట్, అవి కూడా చేపిస్తాం. ఓకే, జనరల్ సర్జన్ వస్తే మీకు ఎక్కువ సర్జరీ చేయడానికి ఉంటుంది, ఆరోగ్యశ్రీ కూడా మీకు అవకాశం.
జనరల్ సర్జన్ ఉండాలి సార్. అవును సార్, అవును సార్.
Radiologist radiologist is in very high demand, even హైదరాబాద్లో కూడా దొరుకుతుంది రేడియాలజిస్ట్.
సార్ సార్ గైనిక్ ఉన్నారు సార్, ఇప్పుడు జనరల్ సర్జన్ ఉంటే బాగుంటుంది సార్. మనకు పిఎంఐ అనేది డెప్యుటేషన్ సార్ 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 కాబట్టి మనకు full time anaesthesia and general surgeon ఉంటే బెటర్ బాగుంటుంది sir.
Sir, controls చూసుకోవాలని డాక్టర్స్ నోటిఫికేషన్ తీసేసుకున్నాను.
అదే వస్తే ఇమీడియట్ గా ఫైల్ పెట్టేసి దానికి ప్రపోజల్ పేపర్ ప్రకటన ఇచ్చి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా తీసేసి.
ప్రీవియస్ ప్రీవియస్గా కాంట్రాక్టింగ్ చేశారు సార్. సార్ లాస్ట్ ఇయర్ August వరకు ఉన్నారు సార్. సార్ ఫినిష్ సార్
ఏమైంది మరి? మీరే మీ కమ్యూనిటీ మాట్లాడి తెప్పించాలి. See ultimately you have to see we will provide all support doctors, but మీరు చేసి మీ గుడ్ ఆఫీసర్స్ మీరు యూజ్ చేసి వచ్చి చేయించామనేటట్టు మీరు మాట్లాడితే from our end administrative we provide all support.
సార్కి ఇంట్రెస్ట్ లేదు sir, sir resign చేశారు.
Okay, మీరు చేసి మాట్లాడండి.
మధ్యాహ్నం చూస్తున్నాం సార్, కాంట్రాక్ట్ వస్తుంది, దానికి నోటిఫికేషన్.
చేసి ఇచ్చేస్తాం.
దానివల్ల కొంచెం మొత్తం మెరుగు మంచిగా.
Thank you. Thank you.